మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో అంబేద్కర్ యువజన సంఘం మరియు ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఆధునిక భారతదేశ పితామహుడు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి విచ్చేసి అంబేద్కర్ గారికి పూలమాల వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రమేష్, మున్సిపల్ అధ్యక్షుడు Bandari Srinivas Goud, Kondal Reddy, vice chairman Palugula Madhavareddy, Lok Adalat justice forum judge మరియు సిపిఎం సిపిఐ పార్టీ నాయకులు, కౌన్సిలర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
133 జయంతి పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథులుగా విచ్చేసిన స్థానిక శాసనసభ్యులు మల్లారెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి గారికి, అలాగే కౌన్సిలర్ల కోఆప్షన్లకు, మన ఘట్కేసర్ పార్టీ అధ్యక్షుడు రమేష్ గారికి, అలాగే సెక్రటరీ కొండలరెడ్డి గారికి, పెద్దలు రేస్ లక్ష్మణ గారికి, బిచ్చుపతి కాకా గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం మనకి. ఎందుకంటే అంబేద్కర్ ఆశయాలను మనం అందరం కూడా ఆయన అడుగుజాడలు నడిచి మనందరం ఇంకా మున్ముందు కూడా తీసుకెళ్లాలని తెలియజేసుకుంటూ ఆయన ఎన్నో కార్యక్రమాలు మన భారతదేశంలో, మన ప్రపంచంలోనే మంచి పేరు తెచ్చి మన దేశానికి గర్వకారణం తెచ్చిన అంబేద్కర్ గారికి అందరం కూడా అతని ఆశయాలను అనుగుణంగా అందరం పనిచేయాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అందరికీ విచ్చేసిన పెద్దలందరికీ కూడా మరొకసారి నా యొక్క మున్సిపల్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తాను.
ఈరోజు మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో అంబేద్కర్ గారి 133 జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన ముఖ్య అతిథులు మన చామగౌరవ మంత్రి మన మా ఎమ్మెల్యే గారు మల్లారెడ్డి గారికి, మరియు మా పార్టీ ప్రెసిడెంట్ బండారు సీనన్న గారికి, మా కౌన్సిలర్స్ రమాదేవి గారికి, అనురాధ గారికి, అంజి గారికి, వెంకటరెడ్డి గారికి, గోపాలరెడ్డి గారికి, మరియు కౌన్సిల్ సభ్యులు శోకర్ మియా గారికి, రామదాస్ గారికి, నజీర్ గారికి, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన రాజు మల్లికార్జున రాజు గారికి, మరి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నాకు ప్రత్యేక నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ఎంతో అద్భుతమైన దినం. ఎందుకంటే ఆయన పుట్టినరోజు చాలా ఘనంగా జరుపుకోవడం మన ఘట్కేసర్ ఎంతో సంతోషంగా ఉంది. ఈ విగ్రహం ఇక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ పెట్టి ప్రతి వారం కూడా పూలమాల వేయడం జరుగుతుంది. ఎందుకంటే మన రాజ్యాంగ కర్త, ఎందుకంటే ఈ రాజ్యాంగం నిర్మించడంలో ఆయన అప్పుడు వెనకట మన రాజ్యాంగం నిర్మించి ఇలా ఇంతమందికి ఉన్నత పదవులు కల్పించడంలో భాగం కాబట్టి ఆయన ప్రతి ఒక్కరు కూడా పూజించడం జరుగుతుంది. ఇక్కడనే కాదు, ప్రపంచ దేశవ్యాప్తంగా కూడా, ప్రపంచంలో కూడా దేశవ్యాప్తంగా కూడా మన అంబేద్కర్ గారు అంటే ఎంతో అభిమానం, ప్రేమ. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరికి న్యాయం చేసిండు. ఎస్సీ, బీసీ, ఎస్టీ వాళ్ళందరూ కాకుండా ఓబీసీ అందరు కూడా సమన్యాయంతో ఇచ్చింది కాబట్టి ఇలా చదువులో కానీ, రిజర్వేషన్లు కానీ, ఇక్కడ మా బాడీలో కానీ, ఎక్కడైనా రాజకీయంలో కానీ అందరికీ సంకీర్ణ స్థానం కల్పించిన స్థానం కల్పించింది. కాబట్టి అంబేద్కర్ గారిని ఎంతో మనం ఎప్పుడు తలుచుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ అంబేద్కర్ గారి ఆశయాలను తెలియజేసుకుంటూ ముందు నడిపించాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మేధావి. అయితే ఈ ఒక్క దేశంలో కాదు, మొత్తం ప్రపంచ దేశాలు డాక్టర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తున్నారు. ఎందుకంటే ఆయన దాదాపు 64 సబ్జెక్టులో డిగ్రీ పొందారు. అయితే ఇండియాలో ఫస్ట్ పిహెచ్డి పొందింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆయనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మళ్ళీ మన రాజ్యాంగాన్ని రచించింది కూడా డాక్టర్ అంబేద్కర్ గారు. కాబట్టి అన్ని వర్గాలకు వెసులుబాటు, ఏ పరిష్కారమైనా రాజ్యాంగం ద్వారా కావాలి. రాజ్యాంగం ద్వారా పరిష్కారమైన దానికి ఎవరు దాన్ని వ్యతిరేకించొద్దు. రాజ్యాంగమే ముఖ్యము. ఈవెన్ తెలంగాణ రావడానికి కూడా ఆర్టికల్ 3 ముఖ్యము. ఆర్టికల్ ద్వారా 3 ద్వారా మన తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. అందుకు అంబేద్కర్ చేసినటువంటి కృషి చాలా ప్రశంసనీయము. మొత్తం అందరూ వాళ్ళు నివాళులు అర్పించాలి. అన్ని గ్రంథాల కన్నా రాజ్యాంగ గ్రంథం చాలా గొప్పది. మనందరం దాన్ని ఫాలో కావాలా. ఇక్కడ ఏ పరిష్కారము, ఏ ఇబ్బందులు లేకుండా ఉండాలంటే రాజ్యాంగం ద్వారానే మార్గం ఉంది. కాబట్టి మీరందరూ ఈ విషయాలను రాజ్యాంగం గురించి right to property, right to vote, right to equality, right to information and another fundamental rights, directive principles, ఇవన్నీ కూడా మనం ఫాలో అయించినట్టయితే తప్పక ఒక మంచి పరిష్కారము. ఇప్పుడు ఇవాళ ఇండియా డెవలప్ అయ్యేదానికి కారణం కూడా అంబేద్కర్ చేసినటువంటి మొదటి స్టెప్పే. ఎందుకంటే ఆయన ఆర్థిక శాస్త్రంలో కూడా మంచి పట్టాలు ఉంది. ఆ ఆర్థికాన్ని ఏది భారతదేశానికి సూటబుల్ అవుతుంది, క్యాపిటలిస్టులు ఉంటే నడవదు, ఈ కింది వర్గాల వాళ్లకు రాజ్యాధికారం రావాలి. ఆ వర్గాలు వచ్చినప్పుడే అందరికీ సమానమైనటువంటి హక్కు. ఏదో సంపద 10 మంది చేతిలో మొత్తం 90% సంపద ఉంది, అది కాకుండా అందరికి సమానమైన వాటా రావాలని ఆ రోజు కోరుకుంటూ, అది రావాలి అంటే ఈ బడుగు జనాలు అన్నిటికీ రాజ్యాంగమైనటి అవగాహన ఉండాలి. అందుకు ఈ అంబేద్కర్ సాక్షిగా మీరు అందరూ ఈరోజు ప్రామిస్ చేసి మనం అందరం రేపటి ఓట్లలో మంచి నాయకులను ఎన్నుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఘట్కేసర్ ప్రజలకు thanks one and all.
సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారము. మనము డాక్టర్ అంబేద్కర్ ఆశయాలను అన్ని ముందుకు నడిపియాలని చెప్పేసి, ఇంకోటి ఏంటంటే ఆయన చేసిన పనులు ఎంత గొప్పగా ఉన్నాయంటే ప్రతి ఒక్కరు ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి, మన దేశం ఇంత అభివృద్ధి చెందిందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లనే. కానీ ఇంకా మనకు రాజ్యాంగం రాసిండు. అసలు ముందు రాజ్యాంగం అనేది ఎవరికి తెలియదు. ఎంతో కష్టపడి ఆయన రాజ్యాంగం రాసిండు కాబట్టి ఇప్పుడు మనం ఈ స్థాయిలో ఉన్నాం. పొలిటికల్లో కానివ్వండి, లేకపోతే చదువు పరంగా కానివ్వండి, అన్నిటినీ ఆయన ఆశయాలను తీసుకొని ఇంకా అభివృద్ధి కావాలి. మన దేశం ఇంకా చాలా మటుకు కుంటుపడి ఉంది. అదే కాకుండా మన దేశం అభివృద్ధి పడాలంటే ఆయన ఆశయాలను తీసుకొని ముందుకు నడవాలి. అదే కాకుండా ప్రతి ఒక్కరూ ఆయన ఎంత గొప్పోడంటే ఆయన విదేశాలలో కూడా గొప్ప పేరు తెచ్చుకుండు. ఇక్కడ మన భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా గొప్ప పేరు తెచ్చుకొని ఆయన ఆశయాలను ముందుకు నడిపించాలని కోరుతున్నాను.